గురూజీ, ఇంతకుముందు వీడియోలో మరుమాంగళ్య ధారణకు సంబంధించి 4వ నెంబర్లో పెళ్లి చేసుకుంటే విపరీతమైన ఇబ్బందులు ఉంటాయన్నారు.
అవును
అదే కాకుండా ఇంకేమైనా నెంబర్ ద్వారా కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందా?
ఉందమ్మా, ఉంది. 5, 14, 23 ఇది పెళ్లి తేదీగా పెళ్లి డేట్గా వస్తే ప్రాబ్లం ఉంటుంది. Date plus month plus year add చేస్తే డెస్టినీ నెంబర్ అంటాం. అది 5 వస్తే కూడా ప్రాబ్లమే. దీంట్లో ఎక్కువగా ఏమవుతుందంటే కొంతమందికి పిల్లలు పుట్టరు, చాలా ట్రీట్మెంట్ చేస్తూ కూడాను కుదరదు. చాలా ఏండ్ల తర్వాత ఒక అమ్మాయి పుట్టుతుంది. దాని తర్వాత అబ్బాయి కోసం వెయిట్ చేస్తారు, అబ్బాయి పుట్టరు. అబ్బాయి పుట్టినాడు అనుకోండి, హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లము, ఏదేదో అబ్నార్మల్ హెల్త్ చెప్తారు అంటే వాళ్ళకి కూడాను ఈ 5, 14, 23 పెళ్లి డేటు కలిసి రావడం లేదు అని అర్థం చేసుకొని మరుమాందన చేసుకునేది ఉంది కదా, అది చాలా ఇంప్రూవ్మెంట్ ఇస్తుంది.
సో మరుమాంగళ్యము అంటే వేరే వాళ్ళతో పెళ్లి కాదు, కేవలం తాళి తాళి అది.
తాళిబొట్టు మార్చుకోవడం. ఎందుకంటే అందరూ చూడమ్మ బ్రహ్మ ముహూర్తం అంటే చాలా మంచి ముహూర్తం అంటారు. అయితే చేపించే వాళ్ళే కావచ్చు, చేయించుకోలే కావచ్చు, అందరూ 10 గంటలకి 12 గంటలకి ఇలాగే చేసుకుంటారే కానీ ఈ బ్రహ్మ ముహూర్తాన్ని యూజ్ చేసుకున్న వాళ్ళు ఎవరూ లేదు. మేము మరుమాందన దగ్గర దగ్గర 30 ఇయర్స్గా చేపిస్తున్నాము, 1,00,000 మందికి చేపించున్నాము. 2:30 to 5:30 లోపు తాళిబొట్టు కడతారు. పాత తాళిబొట్టు దేవునికి మీ చేతుల ద్వారానే వీళ్ళు వెంకటేశ్వర స్వామికి సమర్పించాలి. కొత్త తాళిబొట్టు కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత వీళ్ళ లైఫ్ స్టైల్ చాలా బాగుంటుంది.